విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
కొయ్యూరులో అరకు కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత నిర్వహించిన రోడ్ షో దద్దరిల్లిపోయింది. మండు టెండలోనూ ఆమెకు జనాదరణ లభించింది. పాడేరు అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థిని గిడ్డి ఈశ్వరితో కలిసి ఆమె నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ప్రజలు జేజేలు పలికారు. పాడేరు నియోజకవర్గం కొయ్యూరు మండలంలో రోడ్ షోలో వీరిద్దరికీ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రచార రథంపై నుంచే కొత్తపల్లి గీత వారికి అభివాదం తెలియజేశారు. ఈ సందర్భంగా కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఎంపీగా కమలం గుర్తుకు, ఎమ్మెల్యేగా గిడ్డి ఈశ్వరికి సైకిల్ గుర్తుకు ఓటేసి ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. కార్లు, బైక్ల ర్యాలీ నిర్వహించగా కిలోమీటర్ల మేర జనం నిలిచిపోయి గీత, ఈశ్వర్ని పలకరించారు.
అలాగే కొయ్యూరులో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడానికి కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ నేను గిడ్డి ఈశ్వరి గారు కలిసి దాని మీద అధ్యయనం చేసి డెఫినెట్ గా మేము ట్రై చేస్తాము. అలాగే పిహెచ్సిలో పిహెచ్సి ఉంది రాజేంద్ర రాజేంద్ర రాజేంద్రపాలెంలో, అది యాభై పడకల హాస్పిటల్గా ప్రధానమంత్రి గారు ప్రతి రెండు కిలోమీటర్లకి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావాలని అనుకున్నారు. అట్లాంటిది ఈరోజు చూస్తే మనకి ఆరోగ్య కేంద్రం ఉండదు, ఉన్న ఆరోగ్య కేంద్రంలో మందులు ఉండవు, మందులుంటే డాక్టర్లు ఉండరు. కాబట్టి ఇక్కడ యాభై పడకల హాస్పిటల్గా దీన్ని డెవలప్ చేయడానికి మేము ఎమ్మెల్యే ఎంపీ అయిన వెంటనే ప్రతిపాదిక పంపించి మేము దాన్ని ఏర్పాటు చేయడానికి చేస్తాము. అలాగే ఆరోగ్య సహాయకులు కూడా లేని పరిస్థితి ఈరోజు గిరిజన పాఠశాలలో ఉంది. కాబట్టి ఆరోగ్య సహాయకులను ఏర్పాటు చేసి బిడ్డల భవిష్యత్తు కోసం ఎలాంటి కృషి చేయాలో అలాంటి కృషి చేసి మీ అందరికీ మమేకమై మీ సోదరులుగా, మీ అక్క చెల్లిలా మేమిద్దరం కూడా కలిసి మీకు పనిచేస్తామని మీ అందరికీ ఈ సభాముఖంగా మాటిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి కూటమి అభ్యర్థులుగా మీ ముందుకు వస్తున్న సోదరి గిడ్డి ఈశ్వరి గారిని తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆవిడకి మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఆశీర్వదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే మీ బిడ్డగా మీతో మమేకమై మీ ముందుకు వస్తున్న నాకు అరకు ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు మరొకసారి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వందల పంతొమ్మిది వరకు మీకు సేవ చేశాను. మరొకసారి అవకాశం కల్పించమని నరేంద్ర మోడీ గారు దేశంలో ఆల్రెడీ ఆయన ఎంపీ, ఆయన పిఎం అయిపోయారు.
ఆయనకి నాలుగు వందల సీట్లు వస్తున్నాయని చెప్పి ఆల్రెడీ వచ్చేసింది న్యూస్. ఆ నాలుగు వందల్లో అరకు కూడా ఒకటి కావాలి. అరకుకి మనకు కావాల్సిన సౌకర్యాలు తెచ్చుకోవాలి. మన అరకుని మన దేశ వ్యాప్తంగా అరకు ప్రగతిని మనము చూపించాలన్న ఉద్దేశంతో మనమందరం కలిసి పనిచేద్దామని కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటును వేసి నన్ను ఆశీర్వదించి చట్ట సభల్లో పంపిస్తే మీ బిడ్డగా మీకు ఎప్పుడు తోడుంటానని చెప్పి మీ అందరినీ కోరుతూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ భారతీయ జనతా పార్టీ, జనసేన.